Huzurabad పట్టణంలో ఉన్న ముస్లిం షాదీఖానా 1999వ సంవత్సరంలో నిర్మాణం చేపట్టడం జరిగింది. అప్పటి నుండి ఇనాగ్రేషన్ లేదు, దీనికి నోచుకున్న పరిస్థితి లేదు. దాదాపు అప్పటి నుండి ఇప్పటిదాకా గత తెలుగుదేశం ప్రభుత్వంలో అప్పటి మంత్రి ఇనుగాల పెద్దిరెడ్డి గారు ప్రభుత్వం ద్వారా 20 గుంటల స్థలం ఇప్పించి 7 లక్షల రూపాయలు మంజూరు చేసినందుకే ఈ భవన నిర్మాణం జరిగింది. అప్పటి నుండి ఈటల రాజేందర్ గారు కూడా ఆర్థిక శాఖ మంత్రి ఉన్నప్పుడు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నప్పుడు 2 సార్లు సందర్శించడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కౌశిక్ రెడ్డి గారు కూడా వచ్చి షాదీఖానా చూసి ఈ పరిస్థితిలో ఉన్నది, హైటెక్ నిర్మాణం చేపట్టాలి ఉండే కదా అని ఆయనే చెప్పడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఆయన ఎమ్మెల్యే అయ్యారు, ఆయన కూడా ఎటువంటి నిధులు ఇవ్వలేదు. 2 సార్లు వెళ్ళి కూడా మన శ్రీధర్ బాబు మంత్రి గారిని కూడా కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరియు హుజూరాబాదు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వి ఒడితల ప్రణయ్ బాబు గారైనా చొరవ తీసుకొని, మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారు పున్నం ప్రభాకర్ గారు గౌడ్ గారు, మరియు డి శ్రీధర్ బాబు గారు, మరియు షబ్బీర్ అలీ గారు, ప్రతి ఒక్కరు ఎవరైనా చొరవ తీసుకొని హుజూరాబాద్ పట్టణంలో ఉన్న ముస్లిం సోదరుల కోసం పూర్తి స్థాయిలో ఈ యొక్క షాదీఖానా నిర్మాణం కొరకు మీరు కృషి చేయాలని కోరుతున్నాను. 25 సంవత్సరాల నుండి ఇప్పటి వరకు ఇదే పరిస్థితిలో ఇదే కొనసాగుతుంది. చాలా నిరుపేద ముస్లింలు పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే ఇంటి ముంగట చేసుకోవాలన్నా ఎక్కడ పోతున్నా కూడా షాదీఖానాలలో 50 లక్షలు, లక్ష రూపాయలు కట్టడం జరుగుతుంది. చాలామంది నిరుపేదలు ముస్లింలు చాలా మానసికంగా కుమిలిపోతున్నారు. కనుక దయచేసి రాజకీయాలు పక్కకు పెట్టండి. దయచేసి ముస్లింల సంక్షేమం కొరకు, ముస్లింల సమస్యల పరిష్కారం కొరకు, ముస్లింల షాదీఖానా నిర్మాణం కొరకు హుజూరాబాద్ పట్టణములో ఉన్న 20 గుంటల స్థలములో ఈ భవనం నిర్మాణం పడి ఉన్నది. పూర్తి స్థాయిలో నిర్మాణం కావాలంటే దాదాపు కోటి రూపాయలు కావాలి. ఎవరైనా కానీ ఒక 50 లక్షల రూపాయలు వెంటనే మంజూరు చేసి ఈ యొక్క షాదీఖానా నిర్మాణం కొరకు చేపట్టాలని, మరి స్థానిక శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారు కానీ, హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రణయ్ బాబు గారు కానీ, లేక మా కరీంనగర్ బీసీ మరియు రవాణా శాఖ మంత్రి వర్యులు పునం ప్రభాకర్ గౌడ్ కానీ ఎవరైనా కానీ చొరవ తీసుకోవాలి. మరియు ఇదే కరీంనగర్ పార్లమెంటు సభ్యులుగా కేంద్రంలో సహాయ హోంశాఖ మంత్రిగా కొనసాగుతున్న బండి సంజయ్ గారు కూడా కానీ వారి యొక్క నిధుల నుండి ముస్లింల సంక్షేమం కొరకు దయచేసి మీరు నిధులు వెంటనే మంజూరు చేయండి. ఈ యొక్క షాదీఖానా పూర్తి స్థాయిలో నిర్మాణం చేయడానికి ప్రయత్నం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, హుజూరాబాద్లో ఉన్న ముస్లింలు 7 మసీదులు, చుట్టుపక్కలలో మొత్తం 76 మసీదులు ఉన్నాయి. మరియు ఇక్కడ ఈ యొక్క షాదీఖానా నిర్మాణం కొరకు గతంలో కూడా ముస్లిం ఒక కమిటీ కూడా వేయటం జరిగింది. మరి హుజూరాబాద్ జామే మస్జిద్ ఈద్గా ఖబ్రస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ తరఫు నుంచి కూడా చాలా ప్రయత్నం చేయటం జరుగుతుంది. కనుక మిమ్మల్ని అందరినీ దయచేసి రెండు చేతులతోని మిమ్మల్ని మొక్కుతున్నాను. కొంతమైనా మీరు నిధులు మంజూరు చేసి ఈ షాదీఖానా పూర్తి స్థాయిలో నిర్మాణం చేయాలని నేను మహమ్మద్ ముజాహిద్ హుసేన్, హుజూరాబాద్ జామే మస్జిద్ ఈద్గా ఖబ్రస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షునిగా మరియు నా కమిటీ తరఫున మిమ్మల్ని అందరినీ ఈ సందర్భంగా కోరుతున్నాను. నమస్తే.